మీ మిత్ర కానీ నాదొక చిన్న విన్నపము ఏమిటంటే, మీరు అనన్య భక్తితో ఇద్దరు ఉన్నారు గనక నేను మీ ఇద్దరి పేర్లు కూడా ఈ ఎపిసోడ్లో లాస్ట్న చెప్పాలని నా కోరిక. ఒక ఎపిసోడ్ చేస్తాను, అది కూడా అందులో కలపతే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మనం ఇంత చెప్పి భక్తులందరికీ, పరశివ శిఖర క్షేత్ర భక్తులందరికీను మరి అనన్య భక్తులంటే ఎవరో తెలియాలా, మిత్ర భక్తులంటే ఎవరో తెలియాలా? అందుకని మీ పేర్లు కూడా చెప్పాలని నా కోరిక. అందుకని మీరు కాదనకూడదు నా మాట.
ధన్యవాదాలమ్మా. అంత భాగ్యం కలిగినందుకు మాకు అతి ఆనందము, సంతోషం కలిగింది. మీ యొక్క అకుంఠిత దీక్షతోనే ఈ యొక్క యాగము యజ్ఞంలాగా మీరు ఒక 100 ఎపిసోడ్లను సాధించి ఈశ్వర్ మహాదేవ్ గురూజీ బాలయోగి ఈశ్వర్ మహాదేవ్ గారి జీవిత చరిత్రను సమాజానికి, తెలుగు సమాజానికి, ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత చరిత్రలో మీ పేరు అజరామజరంగా లిఖితమైపోయి మీ యొక్క ఆశీర్వాదాలతో అందరి ప్రజలకు గురూజీ యొక్క మహత్యాన్ని తెలియపరిచినందుకు ధన్యవాదాలు. మాకు చాలా ఆనందంగా ఉంది అమ్మగారు. మీరు ఈ యొక్క దీక్షను చాలా శ్రద్ధతో, దీక్షతో ఒక యోగిని లాగా చేసినందుకు అమితానందము, ధన్యవాదాలు, ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
ఇదంతా నా గొప్ప కాదండి. ఆ భగవాన్తో మీరు నడయాడి ఆయన అనుభవాలన్నీ మీరు చూసి మీరు చెప్పినందువలన నేను చెప్పగలిగాను. కానీ ఇది నా శక్తి కాదు, ఇది మీ శక్తే. ఇది
శక్తి అన్నది పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ మనకిచ్చిన శక్తి అది.
అదే
అందరం మీరు దాన్ని సఫలీకృతంగా తీసుకెళ్లారు. మేము మనసులో అనుకున్నాము, కానీ మీరు మనసుని దీక్షతో దాని కార్యాచరణలో తీసుకొచ్చి ప్రపంచానికి, భారతదేశ సమాజానికి, భక్తులకు, శిష్యులకు, మిత్రులకు అందరికీ మీరు రేపు పొద్దున గురూజీ ఈశ్వర్ మహాదేవ్ గారి చరిత్రను ఆది తరాలకు, ముందు వచ్చే తరాలకు తెలిసే విధంగా మీరు సాయిబాబా జీవిత చరిత్ర ఏ విధంగానైతే హేమడ్ పంత్ గారు శ్రీకృష్ణ పరమాత్ముని గురించి వ్యాస మహర్షి ఎలా రాశారో ఆ యొక్క ఘనత మీకే చెందుతుంది.
<laughs>
అది మీరు రామాంజనేయ నారాయణేశ్వర గారి వారి సమక్షంలో, అంటే ఈశ్వర్ మహాదేవ్ గారి ప్రథమ శిష్యుడు ఆ సమక్షంలో మీరు ఈ యొక్క కార్యాన్ని సఫలీకృతంగా నిర్వహించారు. దీనికి కృతజ్ఞతలు, ధన్యవాదాలమ్మా.
మీరు అందించిన కృపేను, మీరు చెప్పబట్టే నేను చెప్పగలిగాను. నాదేమీ లేదండి, కారకులు మీరేను. నాకు ఇంత ఘనత నేను అర్హురాలను కానేమోనని అనిపిస్తోంది. నేను ఊరికే నిమిత్త మాత్రురాలిని నేను. కానీ నా కోరిక ఏమిటంటే 101 ఎపిసోడ్ మీ పేరు మరి నారాయణేశ్వర్ గారి పేరు కూడా పరిచయం చేద్దామని నా కోరిక. అది కూడా అందులో కలిపితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మరి అందరికీ తెలియాలి కదా, పరశివ శిఖర క్షేత్ర భక్తులందరికీ తెలియాలి కదా మీరు చేస్తున్నటువంటి మీ భక్తి, మీ కృషి, మీ సేవ తెలియాలి చేయాలి కదా.
పేరు లేదు మాత, దాన్ని మనం సేవని మనస్ఫూర్తిగా వెనకలుండి చేసుకుంటే అది అమితమైన ఆత్మతోని కోరుకుంటాను.
అలా ఆహా కాదు కాదు, మిమ్మల్ని చూసి ఇంకా 100 మంది 1000 మంది ముందు అడుగు వెయ్యాలి. మీరు ఆదర్శమూర్తులు, అందుకని చెప్తున్నా నేను.
నేను మన అందరి మిత్రులకు కుచేలుని లాగుంటాను. అందరూ శ్రీకృష్ణ పరమాత్మలే, కుచేలుడు లాగుంటాను.
కుచేలుడన్నా కృష్ణుడన్నా ఒకటే కదండి. కుచేలుడు కృష్ణుడు ఒకటే, వేరు వేరు కాదు.
కుచేలుడు అంటే కుచేలుడు లాగా మా మిత్రుడు కుచేలుడు మిత్రుడు లాగా ఉండిపోతాడు.
ఆ జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే, వేరు వేరు కాదు. మీకు తెలియందేముంది?
అంటే అది ఒక రకంగా పరమాత్మ జీవాత్మ అనే సంకల్పాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు తన యోగ క్రియ ద్వారా అది కుచేలుడిని పరిచయం చేశారు. కానీ సమాజంలో ఒక మిత్రత్వం, కుచేలుడు అంటే ఎలా తన కృష్ణ పరమాత్మ ఎలా తనను ఉద్ధరణలోకి తీసుకొచ్చారు, ఆ విధంగానే ఈ గురూజీ ఈశ్వర్ మహాదేవ్, బాలయోగి ఈశ్వర్ మహాదేవ్ గారు కూడా ఒక కృష్ణ అవతారంగా ఉండి నేను ఒక కుచేలుడు అవతారంగానే ఉండాలని.
మీరు కుచేలుడు అయి ఉండొచ్చు, అర్జునుడు అయి ఉండొచ్చు, ఏమైనా అయి ఉండొచ్చు, రెండు ఒకటే కనుక. జీవాత్మ పరమాత్మ ఏకమైనట్టుగా రెండు ఒకటే, ఇద్దరూ ఒకటే మీరు. అందుకని మీ పేరు నారాయణేశ్వర్ గారి పేరు నేను ఆఖరి ఎపిసోడ్ ఒకటి చెప్తాను, ఇది కూడా దానిలో కలిపితే బాగుంటుంది అనుకుంటున్నాను. అది ఎందుకంటే మీ కృషి ఫలితం, నాకు ఆనందం.
ఓకే అమ్మగారు, ఓకే అమ్మా, ఓకే అమ్మగారు,
సరేనండి, నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
శ్రీరామరక్ష, నూరేళ్ళ ఆయుష్.
ఓం శ్రీమాత్రే.
మీరు ఇలాగే సేవ చేస్తూ ఉండాలి ఎప్పుడూను. అనంతమైన జ్ఞానంతో మీరు వెలగాలని కోరుకుంటున్నా.
Thank you అమ్మా. నేను శ్రీరామునికి ఉడతలాగా శ్రీకృష్ణ పరమాత్మునికి నెమలిలాగా ఉంటాను. అట్లా
అదే కదా కావాల్సింది.
అంతే అంతే ఉండాలని ఒక పరమాత్మను కోరుకుంటాను.
అంతే కదండి, ఎంత ఎదిగినా ఒదిగుండాలన్నట్టుగా అది మీ మంచి మనసు.
అది అంతకు మించి ఏం లేదు ఇక. అంత కోరికలు ఏం పెట్టుకోను, బస్ మనస్ఫూర్తిగా తెల్ల పేపర్ లాగా సేవ చేసుకోవాలి.
ఎందుకండి భగవంతుడు అన్నీ తీరుస్తున్నప్పుడు మనం ప్రత్యేకంగా ఆయన అడిగేదేమిటి? ఆయనకి తెలీదా మన అంతరాత్మ?
అంతే. సత్యం, సత్యం అమ్మగారి, ఇది సత్యం. ఇది మనకేం కావాలనేది వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి అడగాల్సింది.
మనం కోరిక అడిగితే ఒకటి అడుగుతాం, రెండు అడుగుతాం, ఏది అడగకుండా అన్నీ ఇచ్చే ఆయన కల్పవృక్షం.
అవును అవును, అది సత్యం. ధన్యవాదాలు. ఉంటాయి. శుభ సంధ్య అమ్మ.
శ్రీరామరక్ష.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత.
పరమాత్మాయ నమః.
నేను మీ మిస్సెస్ కూడా ఆశీర్వచనాలు చెప్పానని చెప్పండి పిల్లలకి.
శ్రీ మార్కండేయ. అవును మేడం, thank you.
జై బాలయోగీశ్వర భగవాన్ గారికి జై, పరశివ శిఖర క్షేత్ర మహాపీఠాధిపతి గారికి జై. స్వామి, మీ ఆశీర్వచనం వల్ల నేను ఇన్ని చేయగలిగినందుకు మీ ఆశీర్వాద ఫలితం నాకు ఎన్నో జన్మల సుకృతం. ఇంకా ఇంతకన్నా మీ ఆశీర్వచనాలే కావాలి, ఇంతకన్నా నేనేమీ మాట్లాడలేను. మీ మనసు నా మనసు ఒకటే ఉండాలని నా కోరిక.